సాయం కోసం ఎదురుచూస్తున్న తల్లిదండ్రుల వ్యధ. ఫోటోలు తీస్తేనే ఇంటిల్లిపాదికి తిండి పెట్టే పరిస్థితి. విధి చిన్నచూపు చూసిందో ఏమో, అందరిలాగా చదువుకునే కుమారుడు ఒక్కసారిగా అనారోగ్యం బారిన పడ్డాడు. సిద్దిపేట పట్టణం ప్రశాంత్ నగర్కు చెందిన బండ్ల భాస్కర్, లతా దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో పెద్ద అబ్బాయి నిసిత్ ప్రస్తుతం స్థానికంగా ఓ ప్రైవేట్ కళాశాలలో ఐటీఐ చదువుతున్నాడు. ఫోటోగ్రాఫర్గా కూడా పనిచేస్తున్నాడు. 10 రోజుల కిందట నిసిత్ జ్వరంతో బాధపడుతూ స్థానికంగా ఉన్న కేశవ్ ఆస్పత్రిలో చేరాడు. వైద్య చికిత్స పొందుతున్న క్రమంలో ఒక్కసారిగా నోటి వెంట నురుగులు వచ్చి కాళ్ళు చేతులు పడిపోయాయి. వైద్యులు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ రెయిన్బో ఆస్పత్రికి రిఫర్ చేశారు. అక్కడ పరీక్షలు చేసిన వైద్యులు బ్రెయిన్ ట్యూమర్గా నిర్ధారించారు. అసలే మధ్యతరగతి కుటుంబం, కొడుకును కాపాడుకోవాలనే తాపత్రయంతో దొరికిన చోటల్లా అప్పులు చేసి ఇప్పటివరకు సుమారు 8 లక్షల రూపాయల వరకు వైద్యం కోసం ఖర్చు చేశారు. పూర్తిగా కోలుకోవటానికి మరో 10 లక్షల రూపాయలు అవసరమని వైద్యులు చెప్పటంతో ఏం చేయాలో పాలుపోక తల్లిదండ్రులు ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం చేస్తారేమో అని ఎదురుచూస్తున్నారు. ఆ కుటుంబం యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని సహాయం చేయాలి అనుకునేవారు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నంబర్స్కి గూగుల్ పే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ సహాయం చేయవచ్చు. Mobile number 9912661433, account number 0946336577, IFSC code KKBK0008379, Kotak bank, Siddipet.